జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. శ్రీకాంత్ ఆచార్య భక్తి ఛానల్ చూస్తున్న అందరికీ కూడా మా అభయాంజనేయ స్వామి వారి కృపకటాక్షాలు ఉండాలని కోరుకుంటూ ఈరోజు మనము తెలుసుకునే విషయం ఏమిటంటే అదృష్ట సంఖ్య, లక్కీ నెంబర్. చాలామందికి మన అదృష్ట సంఖ్య ఏంటో, మన లక్కీ నెంబర్ ఏంటో తెలుసుకోవాలని చాలామందికి తాపత్రయం ఉంటుంది. ఈరోజు ఎలా తెలుసుకోవాలో మీకు చెప్తాను. అంటే మన డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కదండి, మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఏ విధంగా చూడాలో చెప్తాను. ఎగ్జాంపుల్, నా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీకు చూపిస్తాను. అదే ప్రకారం మీరు కూడా మీ యొక్క అదృష్ట సంఖ్య మీరు తెలుసుకోవచ్చు. అది ఎలా అంటే ఒకసారి చూడండి. నా డేట్ ఆఫ్ బర్త్ 6వ తారీఖు 12వ నెల 1989. ఇది నా డేట్ ఆఫ్ బర్త్ అండి. దీన్ని ఏ విధంగా చూడాలంటే ముందుగా మనం డేట్ ఆఫ్ బర్త్ వేసుకోవాలి. 1 + 9 + 8 + 9 + 1 + 2 ప్లస్ మనం 0 కౌంట్ చేయం, 6. ఇక్కడ మొత్తంగా ఇవి సంఖ్య మొత్తం టోటల్గా ఎంత అవుతుందో మనం కౌంట్ చేసుకోవాలి. 9 + 1 10, 18, 18, 27, 27, 28, 30, 36, మొత్తం 36 అవుతుందండి సంఖ్య. ఈ 36 సంఖ్యని మరలా 3 + 6 9. నా లక్కీ నెంబర్ 9. ఇది న్యూమరాలజీ ప్రకారం అన్నమాట. మనం అంటే వీధిగా మనం మన అదృష్ట సంఖ్య తెలుసుకునే విధానము మీరందరూ కూడా ఇదే ప్రకారంగా అర్థమైంది అనుకుంటున్నా. మీ డేట్ ఆఫ్ బర్త్ అలా మెన్షన్ చేసుకుని, పర్ఫెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ అండి, perfect date of birth mention చేసుకుని ఈ విధంగా మనము క్యాలిక్యులేట్ చేసుకుని మన అదృష్ట సంఖ్య తెలుసుకోవచ్చు. జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ.